ఇటువంటి కార్యక్రమాలు రావాలనే పట్టుదలతోటే పార్లమెంట్ ఉన్నా కానీ రాత్రి ఢిల్లీ నుంచి వచ్చి దీనికి కుంభాభిషేకం మనం రావాలా అని చెప్పి రావడం చాలా సంతోషం కూడా రావడం. ఇది 800 సంవత్సరాల పురాతన గుడి. అటువంటి గుడి ఈరోజు కుంభాభిషేకం మేము చేయగలుగుతున్నామంటే మా అదృష్టం భావిస్తున్నాం. మన ఎండోమెంట్స్ మినిస్టర్ రామనారాయణ రెడ్డి గారు ఉండుంటే బాగుండేది. యాక్చువల్గా ఉండాడనే అనుకున్నాను, కానీ విజయవాడ ఏదో పోయినట్టున్నారు. ఆయన కూడా ఉండుంటే బాగుండేది. ఆయన రేపు ఎల్లుండి వస్తా అంట. ఈ ఆత్మకూరుకే ఇటువంటి గుడి ఉండడం చాలా సంతోషం. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి రూపమే ఇది. అటువంటిది మేము వెంకటేశ్వర స్వామి భక్తులు. మాకు ఇటువంటి అదృష్టం వెంకటేశ్వర స్వామిని ఈ రూపంలో చూడడం కూడా మాకు ఆనందం. ఇటువంటి గుడిని వీళ్ళు పెద్దలు దీన్ని పట్టుదలగా దాదాపు నాకు తెలిసి
15 సంవత్సరాలు, 12వ సంవత్సరం
ఈ మధ్యకాలంలో చాలా ఖర్చు పెట్టి ఈ గుడికి కూడా ఎండోమెంట్స్ తరఫున కూడా దాదాపు 50 లక్షలు ఏదో ఇచ్చినట్టున్నారు ఈ గుడి డెవలప్మెంట్కి.
ఎండోమెంట్ కూడా ఇచ్చారు. 50 లక్షలు
12 సంవత్సరాలు, 12వ సంవత్సరం కుంభాభిషేకం చేయడం కూడా మంచిది.
సంవత్సరం పునఃప్రతిష్ఠ చేశారు.
ప్రతి గుడికి కూడా 12 సంవత్సరాల తర్వాత మనం కుంభాభిషేకం చేయడం కూడా చాలా మంచిది కూడా. ఆ కార్యక్రమం మీరు చూస్తున్నారు ఆంధ్రప్రదేశ్లో ఈరోజు గుడ్లకి దాదాపు ఈ మధ్య కాలంలో 100 కోట్లు కేటాయించారు. చాలా వరకు రాష్ట్రంలో గుళ్ళన్నీ కూడా డెవలప్ చేయాలా, మతాన్ని కూడా మనం ఖచ్చితంగా ముందుకు తీసుకోవాలా. ప్రతి మతం కూడా ఈ గుడనే కాదు, ప్రతి మతానికి కూడా మన రాష్ట్రంలో ఇంపార్టెన్స్ ఇచ్చి ఏది కూడా ముందుండాలా. ప్రతి మతానికి కూడా ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు, ఏ మతమైనా ముందుకు తీసుకోవాలనే మంచి ఆలోచన కూడా కలిగింది. ఈరోజు చూస్తున్నారు, రేపు 15వ తేదీ నుంచి ఫ్రీ మహిళలకు ఫ్రీ బస్సు, అది కూడా ఒక మంచి కార్యక్రమం. మహిళలకి అనేది చాలా గొప్ప కార్యక్రమం. ఈ మధ్య మీరు అన్నదాత సుఖీభవ అనేది అది కూడా పూర్తి చేశారు. ఇటువంటి కార్యక్రమాల్లో తల్లికి వందనం పోయిన నెల అది కూడా చేశారు. ఈ సూపర్ 6 అనేది ప్రతిదీ కూడా చేయాలనే కోరికతో ఆర్థికంగా ఇన్ని ఇబ్బందులు ఉన్నా దాన్ని చేయాలనే పట్టుదలతో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముందుకు తీసుకుపోతున్నారు. రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమం ఈ రెండు చేయాలా అనే తపన పడుతున్నారు. ఆర్థికంగా ఇన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఈరోజు ఇక్కడ గుడికాడ మనం మాట్లాడటం కూడా సరిలేదు. సంతోషం. ఈరోజు దీనికి ఈ కార్యక్రమానికి.
సార్, మేడం గారు.